ప్రపంచంలో ప్రతి ఒక్కరికి కావలసిన ఎమోషన్ ప్రేమ. అయితే మనం ఒకరిని ఇష్టపడుతుంటే అది నిజమైన ప్రేమ లేదా అట్రాక్షనా అనేది ఎలా తెలుస్తుంది? అకార్డింగ్ టు సైకాలజీ, లవ్ అనేది ఎమోషన్ మాత్రమే కాదు, అది ఒక భావోద్వేగాల స్వేచ్ఛ, పరస్పరం ఒకరిని ఒకళ్ళు అంగీకరించుకోవడం మరియు డీప్ కనెక్షన్ ని మెయింటైన్ చేయడం. అంతేకాక ఎవరైనా ప్రేమలో ఉన్నప్పుడు మన బ్రెయిన్ అనేది కొన్ని కెమికల్స్ ని, హార్మోన్స్ ని విడుదల చేస్తుంది. ఉదాహరణకి డోపమిన్, ఆక్సిటోసిన్, సెరోటోనిన్ లాంటివి. ఇవి మనలో ఉత్సాహాన్ని, ఆనందాన్ని కలిగిస్తాయి. కానీ చాలా సార్లు మనం అనుకుంటున్న ప్రేమ నిజమైన ప్రేమ కాకపోవచ్చు. అది కేవలం ఒంటరితనం వల్ల వచ్చిన అవసరం అయి ఉండొచ్చు, లేదా వాళ్ళు మనల్ని ఎక్కడ వదిలేస్తారో అనే భయం కావచ్చు. అందుకే ఈ రోజు మనం మన వీడియోలో మనం నిజంగా ప్రేమలో ఉన్నామా లేదా, అలా కాకుండా మనం ప్రేమలో లేమని ఎలా తెలుసుకోవాలి అనేది కొన్ని విషయాల్లో చర్చించుకుందాం. వీడియో చివరి వరకు చూడండి. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. Welcome to Telugites Adda. మనం ప్రేమలో లేమని తెలుసుకోవడానికి ముఖ్యంగా చెప్పుకునే పాయింట్ చూస్తే మీ రిలేషన్ ని చాలా ఫాస్ట్ గా ముందుకు తీసుకువెళ్తారు. నిజమైన ప్రేమ ఎప్పుడూ కూడా సమయాన్ని తీసుకుంటుంది. ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి, ఆత్మీయతను పెంచుకోవడానికి, ఎమోషనల్ గా కనెక్ట్ అవడానికి. కానీ మీరు ఒకరిని కలిసిన వెంటనే వీళ్లే నా స్పౌస్, వీళ్లే నా సోల్మేట్ అని నిర్ణయానికి వచ్చేస్తే అది ప్రేమ కన్నా కూడా అట్రాక్షన్ అవుతుంది. నిజమైన ప్రేమలో స్పీడ్ కన్నా డెప్త్ అనేది చాలా ముఖ్యం. ఒకళ్ళతో వారం రోజులు మాట్లాడారో లేదో అప్పుడే dating, moving in together, future plans అని టకటక జరిగిపోతుంటే అది ప్రేమ కన్నా మీకున్న ఎమోషనల్ స్పేస్ ని ఫిల్ చేసుకోవడానికి తొందరపడుతున్నట్లు. అందుకే లాంగ్ టైం రిలేషన్స్ కి ఎప్పుడూ కూడా టైం పడుతుంది. రెండో పాయింట్ వచ్చేసి దూరం అనేది మిమ్మల్ని ఇబ్బంది పెట్టదు. Absence make the heart grow fonder. అంటే దూరం అనేది ప్రేమని మరింత బలపరుస్తుందంట. సైకాలజిస్టులు ఏం చెప్తున్నారు అంటే, ఒకవేళ మీరు కనుక మీ జీవిత భాగస్వామితో లేదంటే మీ పార్ట్నర్తో ఎప్పుడు దూరంగా ఉండేందుకు ప్రయత్నిస్తుంటే అది ప్రేమ కాకపోవచ్చు. అలాగే వాళ్ళు మీకు దూరంగా ఉన్నా మీరు కొంచెం కూడా కంగారు పడకపోతుంటే అది కూడా ప్రేమ లేనట్టేనట. నిజమైన ప్రేమ ఉండే జంటలు వీలైనంత సమయాన్ని కలిసి గడపాలని కోరుకుంటారంట. జాబ్ నుండి నేరుగా ఇంటికి రావాలని, వీకెండ్ మీతో ఎంజాయ్ చేయాలని కోరుకుంటారు. కానీ మీ పార్ట్నర్ కనుక మీతో టైం గడపడానికి ఆసక్తి చూపించకపోతే మీ మధ్య ప్రేమ ఇంకా పుట్టలేదని అర్థం. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి ఒంటరితనంగా ఉండడం భయం అయ్యి రిలేషన్షిప్ లో ఉండడం. మీరు FEMO గురించి ఎప్పుడైనా విన్నారా? అంటే fear of emotional missing out. ఇది ఎలా ఉంటుంది అంటే, సోషల్ మీడియాలో ఏదైనా లవ్ స్టోరీ వింటే, సినిమాలో ఏదైనా లవ్ స్టోరీ చూస్తే నాకెందుకు ఇలాంటిది లేదు అని ఫీల్ అవడాన్ని FEMO అంటారు. దీనికన్నా కూడా danger FOBS, fear of being single. అంటే పెళ్లి కాకుండా ఒంటరిగా మిగిలిపోతానేమో అనే భయం. చాలా మంది ప్రేమ అనేది పుట్టకుండా కూడా ఏజ్ బార్ అవుతుంది అని, ఎక్కడ ఒంటరిగా మిగిలిపోతామనే భయంతో రిలేషన్షిప్ లోకి అడుగు పెడతారు. రీసెర్చర్స్ ఏం చెప్తున్నారు అంటే, ఒంటరిగా మిగిలిపోతామనే భయం ఉన్న వాళ్ళు వాళ్ళకి సరిపోని సెట్ అవ్వని రిలేషన్స్ కూడా వెతుక్కుంటారంట. వాళ్ళ స్టాండర్డ్స్ కి సరిపోకపోయినా కేవలం తోడు కోసం అలా చేస్తారంట. ఇది ఎలా ఉంది అంటే అవసరం లేని వస్తువులు ఆఫర్ మిస్ కాకూడదనే భయంతో కొనుక్కున్నట్టుంది. ఇక ఆ తర్వాత పాయింట్ చూస్తే మీరు ఇష్టపడే వాళ్ళని మార్చాలని కోరుకోవడం లేదా వాళ్ళని పర్ఫెక్ట్ గా ఉండాలని ఆశించడం. ప్రేమ అంటే ఎదుటి వ్యక్తి ఎలా ఉన్నారో అలా మనస్ఫూర్తిగా అంగీకరించడం. ఒకవేళ మీరు ప్రేమలో లేకపోతే వాళ్ళు నీకు నచ్చినట్టుగా మారాలని, పర్ఫెక్ట్ గా ఉండాలని ఎక్స్పెక్ట్ చేస్తావు. వాళ్ళు మాట్లాడే విధానాన్ని మార్చాలనిపిస్తుంది, వాళ్ళ డ్రెస్సింగ్ సెన్స్ ని మార్చాలనిపిస్తుంది, వాళ్ళ అభిప్రాయాలను, వాళ్ళ ఆలోచనలను అన్నిటినీ నీకు నచ్చే విధంగా మార్చుకోవాలని కోరుకుంటావు. ఇది ప్రేమ కాదు, నీ ఊహలకు తగ్గట్టుగా వాళ్ళను మార్చుకోవాలనే ప్రయత్నం. నీవు ఒకవేళ గనక నిజంగా వాళ్ళను ప్రేమిస్తే వాళ్ళు ఎలా ఉన్నా అంగీకరిస్తావు. ప్రేమ అంటే ఫ్లాస్ తో సహా ఒకరినొకరును స్వీకరించుకోవడమే. ఇక మన వీడియోలో ఐదో పాయింట్ చూస్తే వాళ్లతో ఉన్నప్పుడు ఒత్తిడిగా అనిపించడం. నిజమైన ప్రేమ మనకి నమ్మకాన్ని, భద్రతను, ఆత్మశాంతిని కలిగిస్తుంది. మనం ఇష్టపడిన వాళ్ళతో ఉన్నప్పుడు మనం నిజంగా హాయిగా, స్వేచ్ఛగా ఫీల్ అవ్వాలి. ఒకవేళ మనం గనక ప్రేమలో లేకపోతే వాళ్ళతో గడిపే ప్రతి క్షణం మనకి ఒత్తిడిగా, అశాంతిగా, అసంపూర్తిగా అనిపిస్తుంది. మీరు ఇష్టపడిన వాళ్ళతో మాట్లాడేటప్పుడు పదే పదే ఆలోచిస్తున్నా, ఏం చెప్తే ఎలా జడ్జి చేస్తారో అనే భయం ఉన్నా, నువ్వు నీలా కాకుండా వాళ్ళకి నచ్చేలా నటించి మాట్లాడితే మాత్రం అది ప్రేమ కాదు, నటన. నువ్వేం చేస్తున్నావంటే నీలోని నిజమైన వ్యక్తిని, నీ వ్యక్తిత్వాన్ని దాచుకొని ఒక మాస్క్ వేసుకొని ప్రవర్తిస్తున్నావు అన్నమాట. సైకాలజీ ప్రకారం నిజమైన హెల్దీ రిలేషన్షిప్ లో కాన్ఫిడెన్స్ అనేది ఉంటుంది, రిలాక్స్డ్ గా ఉంటుంది, ఒత్తిడి అనేది అస్సలు ఉండదు. ఇక మన వీడియోలో లాస్ట్ పాయింట్ చూస్తే వాళ్ళ గురించి మీరు తెలుసుకోవాలి అని అనుకోకపోవడం. మీకు మరియు మీ పార్ట్నర్ కి మధ్య ప్రేమ అనేది ఉంటే వాళ్లతో ప్రతి విషయం పంచుకోవాలని, వాళ్ళ గురించి ప్రతిదీ తెలుసుకోవాలని మనసు కోరుకుంటుంది. వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు, ఏం ఫీల్ అవుతున్నారు, ఇవన్నీ ఇంట్రెస్టింగ్ గా అనిపిస్తాయి. కానీ మీ మధ్య ప్రేమ అనేది లేకపోతే ఒకవేళ వాళ్లతో మాట్లాడే సందర్భం వచ్చినా బోరింగ్ గా ఫీల్ అవుతారు. వాళ్ళ మాటలు నీకు ఆసక్తిగా ఉండవు. వాళ్ళ జీవితంలో ఏం జరుగుతుంది అన్న దాని మీద చాలా తక్కువ ప్రయారిటీ ఉంటుంది. నీకు వాళ్ళ ఇంట్రెస్ట్లు ఏంటి అని తెలుసుకోవాలని లేకపోయినా, వాళ్ళ లైఫ్ లో కొత్తగా ఏం జరుగుతుంది అని అడగకపోయినా, వాళ్ళ అభిప్రాయాల్ని పట్టించుకోకపోతున్నా, నీవు తీసుకునే నిర్ణయాలు వాళ్ళ మీద ఎలాంటి ప్రభావం చూపిస్తాయో అని పట్టించుకోకపోయినా నీవు వాళ్ళని నిజంగా మనస్ఫూర్తిగా ప్రేమించట్లేదు అని అర్థం. ప్రేమ అంటే తాత్కాలికమైన ఎగ్జైట్మెంట్ కాదు, పర్మనెంట్ అలైన్మెంట్ అని గుర్తుంచుకోండి. ప్రేమ ఎప్పుడూ కూడా శాశ్వతమే. దాన్ని అవసరాల కోసం మనుషులకు అనుగుణంగా వాడుకునే పరిస్థితులే టెంపరీ. ప్రేమ అనేది సహజ సిద్ధంగా పుడుతుంది తప్ప ఒత్తిడికి గురి చేయదు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మనం నిజంగా ప్రేమలో ఉన్నామా లేదా భ్రమలో బతుకుతున్నామా అని ఒక 6 పాయింట్లలో చర్చించుకున్నాం కదా. ఇంకా ఏమన్నా పాయింట్స్ మిస్ అయి ఉంటే కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే Telugites Addaకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ తో ఈ వీడియోని షేర్ చేయండి. Thank you.